ప్రభాస్ చూస్తూ ఉంటాడు ఇది చూస్తాడు చూసినప్పుడు ఇది నేను చెప్తున్నా అతను కన్నప్పలో ప్రభాస్ చేయడానికి కారణం అతనికి నాన్నగారి పైన ఉన్న ప్రేమ గౌరవం అభిమానం తప్ప ఇంకా వేరేం కాదు నువ్వు నాకు దాని తర్వాత నాన్నగారి తర్వాత నా పైన ఉన్న ప్రేమతో స్నేహతో చేసావు రెబెల్ అంతేగాని నా కోసం ఐ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ ప్రభాస్ అతను కూడా చేయాల్సిన అవసరం లేదు స్నేహానికి ఇంకా పెద్దవాళ్ళకి ప్రేమ గౌరవం స్నేహానికి ఇంకా ఈ కాలం విలువ ఉందంటే ప్రభాస్ ఒక ఎగ్జాంపుల్ మీరందరూ అతను స్టార్టము దాని కాదు ప్రేమించాల్సింది వ్యక్తిగా అతన్ని ప్రేమించాలి అది దగ్గరగా ఉన్న మాకు తెలుసు అది